నా పేరు డాక్టర్ భరద్వాజ్, నేను CEO and homeopathy doctor Fidicus Homeopathy. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే Bartholin cyst or Bartholin abscess వచ్చిన విమెన్లో సో మార్సుపియలైజేషన్ అనే ఒక సర్జికల్ టెక్నిక్ ఉంటుంది. చాలా సర్జికల్ టెక్నిక్స్ ఉన్నాయి. దాంట్లో కామన్గా యూజ్ చేసేది మార్సుపియలైజేషన్ సర్జికల్ టెక్నిక్. ఈ marsupialization surgical technique allopathy treatment కానీ, లేకపోతే ఇంగ్లీష్ మెడిసిన్ అంటారు, మీరు గైనకాలజీ దగ్గరికి వెళ్ళి తీసుకునే ట్రీట్మెంట్ అంటారు. ఆ ట్రీట్మెంట్ ఎలా చేస్తారు, దాంట్లో ఎన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, దీనికంటే బెటర్ మనం హోమియోపతిలో హ్యాండిల్ చేయొచ్చా లేదా అని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. So first Bartholin cyst or Bartholin abscess అంటే ఏంటంటే, ఇక్కడ విమెన్ వజైనల్ ఏరియాలో ఇది వజైనా, ఇది లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ రెండు గ్లాండ్స్ ఉంటాయన్నమాట. దీన్ని బార్తోలిన్ గ్లాండ్స్ అంటాం. ఎప్పుడైతే ఈ గ్లాండ్ ఇన్ఫెక్ట్ అయ్యి పస్ ఫామ్ అవుతుందో దాన్ని ఏమంటామంటే బార్తోలిన్ యాబ్సెస్ అంటాం అనమాట. ఒక్కసారి బార్తోలిన్ యాబ్సెస్ ఫామ్ అయిన తర్వాత ఇలా ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కానీ ఉంటుంది, రైట్ సైడ్ కానీ ఉంటుంది. బాగా పెయిన్, స్వెల్లింగ్, రెడ్నెస్, అసలు టచ్ చేయలేరు, కూర్చోలేరు, లేవలేరు, నడచలేరు, ఇంకా సెక్షువల్ యాక్టివిటీలో అస్సలు పాల్గొనలేరు అనమాట. సో కొంతమందికి కొన్ని సంవత్సరాల తరబడి ఉంటుంది, కొంతమందికి అక్యూట్గా అంటే సడన్గా కూడా 1 మంత్ 1 డేలో వస్తుంది అనమాట. సో దీన్ని మనం Bartholin cyst or Bartholin abscess అంటాం. సో ఈ Bartholin cyst are Bartholin యాబ్సెస్లో అలోపతి కానీ, లేకపోతే వెస్ట్రన్ మెడిసిన్ కానీ, ఇంగ్లీష్ మెడిసిన్ కానీ, మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళు మార్సుపియలైజేషన్ అనే సర్జరీని సజెస్ట్ చేస్తారు. ఆ మార్సుపియలైజేషన్లో ఏం చేస్తారంటే ఒక చిన్న ఇన్సిషన్ ఇలా ఇస్తారనమాట. ఇన్సిషన్ ఇచ్చి సో లోపల పస్సు ఉంటుంది కదా, ఆ పస్సు మొత్తం డ్రైన్ చేసేస్తారు. డ్రైన్ చేసేసిన తర్వాత దీన్ని పక్కకు పెట్టి కుట్టాలి అంటే ఏంటంటే, ఇది వజైనల్ లిప్ అనమాట, వర్టికల్ లిప్స్ అంటాం కదా. సో ఈ పార్ట్ కొంచెం కట్ చేసి తీసి పడేస్తారు. పడేసిన తర్వాత ఏంటంటే వీళ్ళు దీన్ని రివర్స్ చేసి ఆ బార్తోలిన్ గ్లాండ్ అంతా ఎక్స్పోజ్ అయ్యేటట్టు రివర్స్ చేసి కుట్టేస్తారు అనమాట. ఒక్కసారి కుట్టేసిన తర్వాత ఏమంటే ఈ బార్తోలిన్ గ్లాండ్లోంచి వచ్చే సెక్రీషన్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి, అంటే అక్కడ అక్యూములేట్ కాకుండా బయటకు వచ్చేస్తాయి అనమాట. కొన్ని రోజుల తర్వాత హీల్ అయిపోతుంది. సో దీంట్లో మనకు మెయిన్ వీళ్ళు చేసేదంటే incision drainage, suturing and edges తీసి కుట్టేస్తారు. సో అప్పుడు ఏమవుతుందంటే కంటిన్యూస్ డ్రైనేజ్, లోపల ఏదైతే ఫ్లూయిడ్ ఫామ్ అవుతుందో అది బయటికి కంటిన్యూస్గా వచ్చేస్తుంది. ఒక ప్యాడ్ అనేది మీరు పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఈ మార్సుపియలైజేషన్లో అసలు డిసడ్వాంటేజెస్ ఏమున్నాయి, అసలు ఫస్ట్ మీరు మార్సుపియలైజేషన్ ఎందుకు చేస్తారు? చేసేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ ఈ ప్రాబ్లం రాకుండా ఇనీషియల్గా యాంటీబయాటిక్స్తో ట్రై చేస్తారు, పెయిన్ కిల్లర్స్తో ట్రై చేస్తారు, వర్క్ కాకపోతేనే మీరు మార్సుపియలైజేషన్కి వస్తారు. మార్సుపియలైజేషన్కి వచ్చే పర్పస్ ఏంటి, మెయిన్గా రీఅకరెన్స్ కాకూడదు. బట్ ఈ మార్సుపియలైజేషన్ చేసిన తర్వాత కూడా హై ఛాన్సెస్ ఆఫ్ రీఅకరెన్స్, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అసలు పర్పసే అంతగా పనిచేయదన్నమాట.
నెక్స్ట్ ఏంటంటే ఇన్ఫెక్షన్ రిస్క్. సో ఎప్పుడైతే ఇది మీ వజనల్ ఏరియాని కట్ చేసి సో దాన్ని ఓపెన్ చేసి కుడతారో అదంతా ఎక్స్పోజ్ అయిన తర్వాత ఏంటంటే అక్కడికి మైక్రో ఆర్గానిజమ్స్ వెళ్ళడం చాలా ఈజీ, ఇన్ఫెక్షన్ రిస్క్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో నార్మల్గా బయట స్కిన్ కట్ అయింది అనుకోండి, గాలికి ఎక్స్పోజ్ అవుతుంది, ఇన్ఫెక్షన్ రిస్క్ తక్కువ ఉంటుంది. బట్ ఉమెన్ యొక్క వజైనల్ ఏరియాలో అది కట్ చేసి ఓపెన్ చేసి పెట్టినప్పుడు హై రిస్క్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉంటుందన్నమాట. Next pain and discomfort. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే ఉమెన్ యొక్క వజైనల్ ఏరియా చాలా సెన్సిటివ్ ఏరియా. ఆ ఏరియాలో ఏమవుతుందంటే పెయిన్ సెన్సిటివ్ నర్వ్స్ ఉంటాయన్నమాట. ఆ నర్వ్స్ అన్నీ కట్ కావడం వల్ల, ఆ నర్వ్స్ అన్ని ఇరిటేట్ కావడం వల్ల చాలా పెయిన్, డిస్కంఫర్ట్ ఉంటుంది ఈ సర్జరీ చేసేటప్పుడు, చేసిన తర్వాత కూడా. Delayed healing. So healing అంటే ఈ పుండు ఏదైతే ఉందో అది మానడం కూడా చాలా టైం పడుతుంది. ఎందుకంటే అది కన్సీల్డ్ ఏరియాలో ఉంటుంది, అక్కడ గాలి సరిగ్గా ఉండదు, సో అక్కడ ఏం జరుగుతుందో తెలియట్లేదు కాబట్టి సో హీలింగ్ అనేది కూడా చాలా స్లో హీలింగ్ ఉంటుంది విమెన్ యొక్క వజైనల్ ఏరియాలో. Next scar formation. So ఈ డిసీజ్ అనేది నార్మల్గా యంగ్ ఉమెన్కి వస్తుంది, కొంచెం అరౌండ్ 30s 40s ఉమెన్కి కూడా వస్తుంది. ఆ స్టేజ్లో ఏమవుతుందంటే వీళ్ళకి స్కార్ ఫార్మేషన్, అక్కడ ఒక మనం ఏదన్నా చర్మం పైన కట్ చేసినప్పుడు ఒక మచ్చలాగా పడిపోతుంది చూడండి, అలాంటి మచ్చలాగా పడిపోతుంది అనమాట వజైనల్ ఏరియాలో. అంతేకాకుండా important thing cosmetic disfigurement. Cosmetic disfigurement అంటే ఏంటంటే వజైనా ఒక సైడ్కి వెళ్ళిపోవడం కానీ, ఇట్లా ముడుచుకున్నట్లు అయిపోవడం కానీ. ఎవరన్నా ఎలా అందంగా ఉన్నారు అని తెలుస్తుందంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ సిమెట్రికల్గా ఉంటేనే అది మోర్ ఈస్థెటిక్ అనమాట. ఎప్పుడైతే ఆ సిమెట్రీ పోతుందో, ఆ కాస్మెటిక్ డిస్ఫిగర్మెంట్ వస్తుందో, సో చూడ్డానికి కూడా సరిగా కనపడదు అనమాట. సో దాన్ని మనం ఏమంటామంటే కాస్మెటిక్ డిస్ఫిగరేషన్. ఎందుకంటే పార్ట్ ఆఫ్ గ్లాండ్ కట్ చేసేసి సూచర్స్ వేస్తారు కాబట్టి సో ఆ కాస్మెటిక్ డిస్ఫిగర్మెంట్ కూడా చూస్తామన్నమాట. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ఇది సక్సెస్ కాదో, ఫెయిల్ అవుతుందో, సో మళ్ళీ మళ్ళీ సిస్ట్ వస్తుందో, ఇప్పుడు ఏం చేస్తారంటే కంప్లీట్ సిస్ట్ ఎగ్జిషన్ అంటారనమాట. కంప్లీట్ సిస్ట్ ఎగ్జిషన్ అంటే కంప్లీట్ బార్తోలిన్ గ్లాండ్ రిమూవ్ చేయడాన్ని కంప్లీట్ సిస్ట్ ఎగ్జిషన్ అంటారు. ఒక్కసారి ఆ బార్తోలిన్ గ్లాండ్ రిమూవ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే డ్రైనెస్, విమెన్ యొక్క వజైనల్ ఏరియాలో డ్రైనెస్ ఉంటుంది. ఈ డ్రైనెస్ ఓన్లీ సెక్షువల్ యాక్టివిటీ అప్పుడే కాదు, సో సెక్షువల్ యాక్టివిటీ లేనప్పుడు కూడా బాగా డ్రైగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ బార్తోలిన్ గ్లాండ్ పని ఏంటంటే విమెన్ సెక్షువల్గా ఎగ్జైట్ అయినప్పుడు అక్కడ లిక్విడ్ రిలీజ్ చేస్తుంది అనమాట, ఫ్లూయిడ్ రిలీజ్ చేస్తుంది. అంటే బాగా విస్కస్గా ఉన్న ఫ్లూయిడ్ రిలీజ్ చేస్తుంది అనమాట బార్తోలిన్ ఫ్లూయిడ్. ఎప్పుడైతే ఈ బార్తోలిన్ ఫ్లూయిడ్ డ్రై అయిపోతుందో, సో డ్యూరింగ్ ఇంటర్ కోర్స్, ఎప్పుడైతే ఇంటర్ కోర్స్ చేస్తారో లూబ్రికేషన్ లేకుండా అక్కడ ఫ్రిక్షన్ వల్ల పెయిన్ అనేది కూడా పెరుగుతుంది అనమాట. సో ఇన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి మార్సిపలైజేషన్ వల్ల. ఇంకో చాలా ఇంపార్టెంట్ విషయం, మార్సిపిలైజేషన్ ఎలా చేస్తారు అని లైవ్ వీడియో ఒకటి ఉంది. ఆ వీడియో లింక్ నేను ఈ డిస్క్రిప్షన్లో పెడతాను, ప్రతి ఒక్కరు చూడండి. ఆ వీడియో చూసిన తర్వాత ఈ డిస్ఫిగర్మెంట్ ఎందుకు వస్తుంది, ఈ స్కార్ ఫార్మేషన్ ఎందుకు జరుగుతుంది, అసలు ఏం చేస్తారు, ఎలా దాన్ని కట్ చేసి కుడతారు అనేది మీకు క్లియర్గా ఉంటుంది. సో ఆ వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. Then homeopathy, how homeopathy can help you. హోమియోపతిలో చాలా మంచి అడ్వాంటేజెస్ ఉన్నాయి, అవేవో మనం చూద్దాం. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఈ డిసీజ్ని రాకుండా మళ్ళీ ప్రివెంట్ చేయాలన్నమాట. First aim of homeopathy is to prevent anything. For example, మీరున్నారు, మీ ఫ్రెండ్ ఉన్నారు, ఇద్దరు ఒకటే కండిషన్స్ లేకపోతే ఒకటే హాస్టల్లో ఉంటారు, ఒకటే ఇంట్లో ఉంటారు. సో మీకు ఆ ప్రాబ్లం వస్తుంది, వేరే వాళ్ళకు రావట్లేదు. ఎందుకు అంటే మీ బాడీలో ఆ టెండెన్సీ ఉంది. హోమియోపతి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్ వల్ల ఏదైతే ఆ టెండెన్సీ ఉందో, బార్తోలిన్ సిస్ట్ ఫార్మేషన్ టెండెన్సీ ఉందో, ఆ సిస్ట్ ఫార్మేషన్ టెండెన్సీని కంప్లీట్గా తీసేయచ్చు. Around 95% of the women, for example నాకు 100 కేసెస్ వస్తే 95% ఆఫ్ the పీపుల్లో మళ్ళీ మళ్ళీ రాకుండా కంప్లీట్గా ప్రివెంట్ చేయొచ్చు అనమాట. But only around 5% of the పీపుల్లో ఏంటంటే ఒక్కొక్కసారి రికర్ అవుతుంది, ఒక్కొక్కసారి మెడిసిన్ వాడినంత వరకు బాగానే ఉంటుంది, మెడిసిన్ వాడిన తర్వాత మళ్ళీ వస్తుంది. But that is only 5% of the people. 95% of the people కంప్లీట్గా రాకుండా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే క్యూర్. మీకు ఈ డిసీజ్ వచ్చిందనుకోండి, సో హోమియోపతి మెడిసిన్స్ వల్ల కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు. ఆల్మోస్ట్ 95% పీపుల్లో కంప్లీట్గా క్యూర్ అయిపోతుంది. కంప్లీట్గా క్యూర్ అయితే మీకు బార్తోలిన్ సిస్ట్ లేనప్పుడు ఎలా ఉందో కంప్లీట్గా రివర్స్ అయిపోతుంది అనమాట. ప్యాథాలజీ, స్కార్ ఫార్మేషన్ ఉండదు, డిస్ఫిగర్మెంట్ ఉండదు, ఏమీ ఉండదు. జస్ట్ మీకు Bartholin Cyst అనేది ఓపెన్ అయిపోయి పస్ అంతా బయటకు వచ్చేసి కంప్లీట్ హీల్ అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. దాన్నే మనము క్యూర్ అంటాం అనమాట. But 5% of the cases, లేకపోతే not even 5%, 1 to 2% of the కేసెస్లో ఏమవుతుందంటే మెడిసిన్ వాడినంత వరకు తగ్గుతుంది, రైట్? మెడిసిన్ వాడింది స్టాప్ చేయడం మళ్ళీ వస్తుంది. వాళ్ళు చాలా రోజులు మెడిసిన్ వాడాల్సి వస్తుంది. ఇంకొక కొన్ని కేసెస్ ఉంటాయి, ఇదే 1% to 2%లో ఏమవుతుందంటే మెడిసిన్ వాడిన తర్వాత కంప్లీట్గా తగ్గిపోతుంది, మళ్ళీ ఒక సంవత్సరానికో లేదో 6 మంత్స్కో మళ్ళీ వస్తుంది. But it is very rare. 95% complete cure, only 5%లో ఈ వేరియేషన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇంకొకటి చాలా సేఫ్, హోమియోపతి అనేది చాలా సేఫెస్ట్ మెడిసిన్. సో ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. మీరు కొన్ని రోజులు మెడిసిన్ వాడినా కూడా మనకు పెయిన్ కిల్లర్స్ వాడము, యాంటీబయాటిక్స్ వాడము, ఇవన్నీ ఏమి ఉండవు కాబట్టి మీకు జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి హోమియోపతి ట్రీట్మెంట్లో. చాలా ఎఫెక్టివ్. ఎంత ఎఫెక్టివ్ అంటే 95% of the cases completely cured and even all the cases మంచి రిలీఫ్ కూడా ఇవ్వచ్చు అనమాట. నా దగ్గర వరల్డ్ వైడ్ ప్రపంచం మొత్తం మీద బార్తోలిన్ సిస్ట్ కేసెస్ వస్తాయి. ఇంతవరకు ఒక్క పేషెంట్ కూడా సర్జరీకి వెళ్ళలేదు. థౌజండ్స్ ఆఫ్ పేషెంట్స్లో ఒకరో ఇద్దరు సర్జరీకి వెళ్ళారు. వాళ్ళు ఏంటంటే ఈ గైనకాలజిస్టులు భయపెట్టడం వల్ల ఇప్పుడు సర్జరీ చేయకపోతే ఏమో అయిపోతుంది, సో పెయిన్ ఉంటుంది కొద్దిగా, ఆ పెయిన్ భరించలేకుండా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళని ఫోర్స్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసి ఒకరినో ఇద్దరినో, థౌజండ్స్ ఆఫ్ కేసెస్, 1 to 2% కాదు, థౌజండ్స్ ఆఫ్ కేసెస్లో ఒకరినో ఇద్దరినో సర్జరీ వరకు తీసుకెళ్లారన్నమాట. వీళ్ళకి కూడా యాక్చువల్గా సర్జరీ అవసరం లేదు, కానీ సర్జరీ చేశారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది హోమియోపతి ట్రీట్మెంట్, టైమ్లీ. సో చాలామంది భయపడతారు, సార్ నాకు ఇప్పుడు చాలా పెయిన్ ఉంది. ఎంత పెయిన్ ఉంటుందంటే ఇప్పుడు మనము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోదాము, సూసైడ్ చేసుకుందాం అని అంత పెయిన్ ఉంటుంది. ఆ టైప్ పెయిన్లో కూడా మోస్ట్ ఆఫ్ the పీపుల్లో బాగా పనిచేస్తుంది. ఒకవేళ పనిచేయకపోతే ఈ ఆ కొద్ది టైంలో మాత్రం మీరు పెయిన్ కిల్లర్స్ కానీ లేకపోతే ఏదన్నా టెక్నిక్స్ వాడచ్చు, సిట్జ్ బాత్ కూడా చేయొచ్చు. చాలా మందికి ఒక అపోహ ఉంటుంది అనమాట, హోమియోపతి అంటే చాలా స్లో అనేది. కాదండి, అక్యూట్ కేసెస్లో చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది, పెయిన్ తగ్గిస్తుంది. బార్తోలిన్ సిస్ట్ని ఓపెన్ చేసి మీకు పస్ ఎప్పుడైతే డ్రైన్ అయిపోతుందో పెయిన్ కూడా ఇమ్మీడియట్గా తగ్గిపోతుంది. కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే ఓపెన్ కానప్పుడు మీరు పెయిన్ కిల్లర్స్ వాడచ్చు. సో దాంట్లో ఏ ప్రాబ్లం లేదు. పెయిన్ కిల్లర్స్ వాడినా కూడా హీలింగ్ బాగా క్విక్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది, కంప్లీట్గా క్యూర్ చేయొచ్చు, రిలీవ్ చేయొచ్చు, చాలా సేఫ్గా ఉంటుంది. సో కొన్ని కండిషన్స్లో మాత్రం మీరు పెయిన్ కిల్లర్స్ అనేవి వాడాల్సి వస్తుంది చాలా కొద్ది మందికి. సో ఇన్ని అడ్వాంటేజెస్ హోమియోపతిలో ఉన్నాయి బార్తోలిన్ సిస్ట్లో. ప్రతి ఒక్కరూ బార్తోలిన్ సిస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ హోమియోపతి ట్రీట్మెంట్ ట్రై చేయండి, కంపల్సరీ సక్సెస్ అవుతుంది. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతిలో మేము 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్ ఇస్తాం బార్తోలిన్ సిస్ట్కి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్లో మళ్ళీ రెండు ఉంటాయి. ఆడియో కాల్ చేసి మాతో మాట్లాడచ్చు, లేకపోతే వీడియో కాల్ చేసి మాట్లాడచ్చు మీ చాయిస్తో. మీకు ఆల్రెడీ ఏమన్నా రిపోర్ట్స్ ఉంటే అన్నీ మాకు పంపించండి. ఇంకేమన్నా అవసరమైతే మీరు లోకల్గా చేయించి మాకు పంపించచ్చు. సో ఒక్కసారి మీ కేసు అంతా స్టడీ చేసిన తర్వాత మీకు వెంటనే మెడిసిన్స్ షిఫ్ట్ చేస్తాము. విత్ ఇన్ ఇండియా అయితే 3 డేస్లో, 3 బిజినెస్ డేస్లో మీకు రీచ్ అవుతుంది. యూఎస్ అయితే 4 బిజినెస్ డేస్ పడుతుంది. అదే ఎనీ కంట్రీ, ప్రపంచంలో అన్ని కంట్రీస్కి పంపిస్తాం ఎక్సెప్ట్ పాకిస్తాన్. పాకిస్తాన్కి మనకు పంపించడానికి లేదు. సో ఏ కంట్రీకైనా మనకు 5 బిజినెస్ డేస్ అనేది పడుతుంది అనమాట. సో ఇది online treatment. In person treatment మనకు మల్టిపుల్ బ్రాంచెస్ ఉన్నాయి. మీ నియరెస్ట్ బ్రాంచ్ గురించి ఎక్కడుందో ఎంక్వైరీ చేసి డైరెక్ట్గా వచ్చి మా డాక్టర్స్ని కలిసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. చాలా హోమియోపతి క్లినిక్స్ ఉన్నాయి, ఇండివిజువల్ డాక్టర్స్ ఉన్నారు, బట్ why Fidicus homeopathy? ఈ ఫిడికస్ హోమియోపతిలో మీకు highest chance of health, highest success rate, Bartholin సిస్ట్లో highest success rate మనకు ఫిడికస్ హోమియోపతిలో ఉంటుంది. అంతేకాకుండా ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మేము ఇచ్చే ట్రీట్మెంట్ కానీ లేకపోతే మీకున్న అదర్ ఆప్షన్స్ కానీ మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు దాచిపెట్టడం అంటూ ఏముండదు, కంప్లీట్లీ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ఉంటుంది. అదేవిధంగా పర్సనల్ కేర్, ఇప్పుడు మొత్తం రోబో లాగా అయిపోయిందనమాట. ఒక హాస్పిటల్ కాల్ చేశారనుకోండి, ఎవరు కాల్ చేస్తున్నారో తెలియదు, ఎందుకు కాల్ చేస్తున్నారో తెలియదు. మా దగ్గర అలా కాదనమాట. పేషెంట్ కాల్ చేసిన వెంటనే ఆ డేటా అంతా మా దగ్గర ఉంటుంది. మా రిసెప్షనిస్టులు కానీ లేకపోతే పేషెంట్ కేర్ రిప్రజెంటేటివ్స్ కానీ మా డాక్టర్స్ కానీ మిమ్మల్ని ఈజీగా గుర్తుపడతారు, మీ ప్రాబ్లం ఏందో గుర్తుపడతారు. మీరు ఒక డాక్టర్ దగ్గరికి పోయి, ఒక క్లినిక్ దగ్గరికి పోయి చెప్పిన ప్రాబ్లమే మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. You will get personal care with Fidicus homeopathy. ఇంతేకాదు, మా దగ్గర ఉన్న డాక్టర్స్ హైలీ క్వాలిఫైడ్. మేము వాడే మెడిసిన్స్ కానీ వరల్డ్స్ బెస్ట్ మెడిసిన్స్ మేము వాడతాం. అది ఎంత కాస్ట్ అయినా కూడా మనము మంచి సోర్స్ దగ్గర నుంచే మెడిసిన్స్ తెప్పిస్తాం కాబట్టి సక్సెస్ రేట్ కూడా మనకు చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. So that's the reason you have to consider Fidicus homeopathy for Bartholin abscess. Thank you.
Fidicus Homeopathy.